శ్రీపాల్ రెడ్డి గారు చాలా అంటే ఉపాధ్యాయుల సమస్యల పట్ల దూకుడుగా అంటే పరిష్కరించడమే ధ్యేయంగా ముందుకు పోతారు. సైలెంట్గా ఏదో దాన్ని ఫోకస్ చేసి హైలైట్ చేసి ఏదో ధర్నాలు ర్యాలీలు కాకుండా, మరి గతంలో పిఆర్సీ చూసినట్లయితే పిఆర్టీయు సంఘమే ప్రధానంగా వాయిస్ ఇచ్చి అప్పటి ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో మీ పేరు ప్రస్తావించి మరి అందరూ కూడా సరైనటువంటి రిపోర్టు వారికి అనుకూలంగా ఇప్పుడున్నటువంటి స్థిరీకరణ ప్రకారం ఆ పిఆర్టీ రిపోర్టును కూడా తోసిపుచ్చి సంతృప్తికరమైన పిఆర్సీ పర్సంటేజ్ 30% ఇప్పియడంలో మీ వంతు పాత్ర చాలా ఎక్కువగా ఉందని చెప్పి అందరూ కూడా నమ్మారు. సరే, ఏదేమైనప్పటికీ మరి అట్లా చూసుకుంటా పోతే గత ప్రభుత్వంలో చాలా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా సర్వీస్ రూల్స్ కావచ్చు, ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్, ఇవన్నీ కూడా చాలా మంది కామన్ టీచర్స్ చాలా అసంతృప్తికి చాలా ఇవి కూడా గత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండే. సరే, ఇప్పుడు మీకు మరి ఇంకా కూడా ఇప్పుడు మొన్న ప్రభుత్వం మారగానే చాలా వరకు ఈ ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ పెద్ద ఎత్తున చేపట్టి ఈ కోర్టు అడ్డంకులను అన్నింటినీ కూడా ఇక మీలాంటి వాళ్ళు సూచనలు సలహాలు ఎట్లా పోతే దానికి ప్రాపర్గా ఎలాంటి చిక్కులు ఉండవని చెప్పి అన్ని విధాలుగా మీ రిప్రజెంటేషన్ తోటి చాలా బాగా అయినాయి. ఈ విషయాల్ని కొంతమంది ప్రత్యర్థులు వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. దీని మీద పట్ల మీ స్పందన ఏంది?
ఇది చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఈ విషయం అందరికి తెలియాలి. వాస్తవంగా నేను అంటే మీరు ముందు గత ప్రభుత్వం గురించి మాట్లాడారు కాబట్టి, నేను ఎన్నికైన రోజున రాష్ట్ర అధ్యక్షుడికి ఆన్ డ్యూటీ లేదు, ఓడి సౌకర్యం కూడా లేనటువంటి సందర్భం, ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లేనటువంటి సందర్భం. మరి అంత ఇబ్బందికర పరిస్థితులలో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మరి అడుగుపెట్టడం జరిగింది. సరే, ప్రభుత్వాలకు మరి ఉపాధ్యాయ సంఘాలకు మరి ఎలా సమస్యలు పరిష్కరిస్తే మంచి వాతావరణం ఉంటుంది. సమస్యల పరిష్కారం ఆలస్యమైనప్పుడు కొంత అసంతృప్తి, ఉద్యమాలు ఇవన్నీ ఉంటాయి.
అసంతృప్తి ఉండదు.
సో ఆ టైంలో మరి దీర్ఘకాలికంగా పెండింగ్లో సమస్యలు ఉండడం వల్ల మరి ఆ రోజు ఒక ధర్నా కార్యక్రమం, సంఘం ఆవిర్భావం రోజునే ఒక ధర్నా, ఫిబ్రవరి 9 మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఆ రోజు ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది.
అవును,
మరి ఆ ధర్నా విజయవంతం కావడంతో అప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించి ఫిబ్రవరి 9 ధర్నా జరిగితే మార్చి 9 స్వయంగా ఫోన్ చేసి మరి మమ్మల్ని పిలిచి పిఆర్సీ పైన మాట్లాడి 7.5 కమిటీ ఇస్తే మరి మీ అందరికీ తెలుసు 30% మనం ఆ రోజు అసెంబ్లీలో అనౌన్స్ చేయడం.
ప్రకటించారు.
అనౌన్స్ చేసే టైంలో కూడా ముఖ్యమంత్రి గారు సంఘ నాయకుల పేర్లు అంటే నా పేరు, మా కమలాకర్రావు గారి పేరు ప్రస్తావిస్తూ, అప్పటి ఎమ్మెల్సీల పేర్లు కూడా ప్రస్తావిస్తూ మరి పిఆర్సీ 61 సంవత్సరాల ఏజ్ పెంపు, కేజీబీవీలో పనిచేస్తున్న టీచర్లకు మెటర్నిటీ లీవ్, అంతకుముందు కూడా లీవ్ ఉండే కానీ శాలరీ లేదు, శాలరీతో కూడిన సెలవు, తర్వాత 30% ఫిట్మెంట్.
అవును, శాలరీ లేదు. అదే.
దేశంలోనే మొట్టమొదటిసారి పిఆర్సీ అనేది జనరల్గా ఎంప్లాయీస్కు, టీచర్స్కు, తర్వాత రిటైర్డ్ పర్సన్స్కు ఉంటుంది.
అంతే అంతే, రెగ్యులర్ టీచర్
కానీ మొట్టమొదటిసారి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇచ్చిన చరిత్ర మరి తెలంగాణలో మరి ఆ సందర్భంగా వచ్చింది.
ఫస్ట్ పిఆర్సీ.
సో ఆ 30% కాంట్రాక్టు ఎంప్లాయీస్ కూడా రావడం అదొక ఘన విజయంగా, అంటే ప్రభుత్వానికి మరి ఉపాధ్యాయ సంఘాలకి మధ్య ఒక మంచి సంబంధం అప్పటి నుంచి ఏర్పడింది.
శుభపరిణామం, ఘన విజయం.
సరే, ఆ సందర్భంగా తిరిగి పిఆర్టీ సంఘానికి పూర్వ వైభవం వచ్చింది అనే విషయం అందరి ఆనందం మరిలో పాలు పంచుకోవడం నాకు ఒక అధ్యక్షుడిగా ఆనందంగా ఉంది. అయితే ఆ తర్వాత హైదరాబాద్ ఎన్నికల సందర్భంగా 2-3 పాఠశాలలు వరుసగా ఇదే సమస్యను రిపీట్ చేస్తూ ఉన్నాను. అప్పుడే ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, మీకు పదోన్నతులు బదిలీల షెడ్యూలు ఇప్పించిన తర్వాతనే నేను ఓటు అడుగుతా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత షెడ్యూల్ కూడా ఇప్పించడం జరిగింది.
షెడ్యూల్.
షెడ్యూల్ కూడా ఇప్పించడం. అయితే గత ప్రభుత్వమే ఈ పదోన్నతులు మరియు బదిలీల షెడ్యూల్ ఇచ్చింది.
షెడ్యూల్ ఒకటి. అవును.
సరే, దాని తర్వాత కొన్ని కోర్టు కేసుల వల్ల ఉపాధ్యాయులు అక్కడక్కడ కోర్టుకు వెళ్ళడం వల్ల అది ఆలస్యమైంది.
ఆలస్యం.
సగం ప్రమోషన్లు, సగం ట్రాన్స్ఫర్లు ఒక జోన్లో అయినాయి. ఆ తర్వాత ఎన్నికలు జరిగినాయి, ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏప్రిల్ 13 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా పెద్దలు, సీనియర్ నాయకులు, తర్వాత నేను, మా ప్రధాన కార్యదర్శి అందరం కూడా వెళ్ళి దాదాపు 45 నిమిషాలు మాట్లాడడం జరిగింది. సార్, ఇట్లా ప్రమోషన్స్ ఆగిపోయినాయి, మీరు ఎందుకంటే ఇది చాలా ఉపాధ్యాయులకు సంబంధించింది కాదు, విద్యార్థుల విద్యా ప్రగతికి సంబంధించిన అంశం. ఎందుకనంటే ఇలా సబ్జెక్ట్ టీచర్ లేకపోవడం వల్ల కుంటుపడేది విద్య.
అవును.
కాబట్టి మీరు వెంటనే ఈ పదోన్నతులు చేస్తే హై స్కూళ్ళల్లో పోస్టులన్నీ కూడా భర్తీ అవుతాయి.
అవును.
సో క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. విద్యాశాఖ మీ దగ్గరే ఉంది, మీరు మీ మీద నమ్మకం కూడా చాలా ఉంది టీచర్లకి అని చెప్పి ఆ రోజు చాలా మాట్లాడడం జరిగింది.
అదే
మాట్లాడితే వారు వెంటనే స్పందించి వారి సీఎంఓ కార్యదర్శికి ఆదేశించడం జరిగింది. అదే రోజు చెప్పడం జరిగింది, ఎలక్షన్ కోడ్ ఎప్పుడు ముగిస్తే అప్పుడు వెంటనే పార్లమెంటు ఎన్నికల కోడ్ జూన్ 4 వరకు ఉండే, జూన్ 4 వరకు ఉండి జూన్ 12కు రీఓపెన్ అయింది కనుక వెంటనే జూన్ 5 నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం అలా చెప్పడం జరిగింది.
ఇప్పుడు పార్లమెంట్ కోడ్ ఉండే కదా సార్? ఉంది అదే.
మేము వెంటనే స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మేము స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత చాలామంది వీళ్ళు ఇట్లనే అంటారు, జరగవు జరగవు, లేకపోతే 317 అయినాకనే ఇవి అవుతాయి, ఇట్లాంటి చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు.
గతంలో ఎన్నో పోయినాయి గతంలో.
కానీ అవి వాళ్ళు అనుకున్నట్టు జరగలేదు. సేమ్ పిఆర్టీయు ఏదైతే చెప్పిందో జూన్ 5 నాడే ప్రాసెస్ స్టార్ట్ అయింది, షెడ్యూల్ విడుదలైంది.
షెడ్యూల్ అనౌన్స్.
మధ్యలో కూడా జూన్ 17న ఒకసారి కోర్టు కేసు ఏదో వచ్చింది, దాంట్లో వాదనలు జరిగిన తర్వాత టీవీలో స్క్రోల్ అవుతుంది, ఏదో ఇబ్బంది కలిగింది, ఆగిపోయినాయి అని చెప్పి.
అవును. హ్మ్. అదే. అదే.
కేవలం టీవీ న్యూస్ను ఆధారంగా చేసుకొని చాలా సంఘాలు, కొంతమంది ప్రభుత్వమే నా చేతిలో ఉంది, నా జేబులో ఉంది అని చెప్పిన నాయకులు కూడా ఈ ఆగిపోయినాయని మెసేజ్ పెట్టింది.
మళ్ళీ అవును. <chuckles> హ్మ్.
అప్పుడు కూడా నేను అధికారులతో మాట్లాడి ఒక మెసేజ్, అంటే కేవలం ఒక పిఆర్టీ మాత్రమే పెట్టింది ఆ మెసేజ్, ఏమని అంటే ప్రమోషన్లు ఎట్టి పరిస్థితుల్లో ఆగవు, యథాతథంగా జరుగుతాయని.
హుహుహు. అవును.
ఆ విధంగానే జరిగినాయి. అంటే ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా చాలా బాగా ఒక చొరవ తీసుకున్నారు.
చొరవ తీసుకున్నారు. సరే ఖచ్చితంగా కావాలి. హ్మ్.
అధికారులను టైం టు టైం
అటు ఇటు అదే అదే. కోర్టు కేసులు అన్నీ కూడా లేకుండా.
కేసులు ఏవి లేకుండా ఇబ్బంది కాకుండా మరి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది సాగింది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
సో ఇక్కడ ఇక మీరు అడిగిన ప్రశ్న ఇంకోటి ఏంటంటే, ఇక్కడ పండిట్ పీఈటీ అప్గ్రేడేషన్ జరిగింది. అప్గ్రేడేషన్ జీవో గత ప్రభుత్వమే ఇచ్చింది, పదోన్నతుల షెడ్యూల్ కూడా గత ప్రభుత్వమే ఇచ్చింది.
అవును.
అయితే ఇప్పుడు చాలామంది ఇప్పుడే ఏదో ప్రమోషన్లు ఇచ్చినట్టు, ఇప్పుడే జరిగినట్టు వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. అదే ప్రయత్నాలు చేశారు. <chuckles> అంతా తెలుసు.
కానీ ఉపాధ్యాయులకు తెలుసు ఈ జీవో ఎప్పుడు వచ్చింది, ప్రమోషన్ షెడ్యూల్ ఎప్పుడు వచ్చింది. ఆగిపోయిన ప్రమోషన్లు డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా శ్రద్ధతో పనిచేసి తీసుకున్నారు. దానికి అందరూ ఉపాధ్యాయులు అందరూ కూడా కృతజ్ఞత భావం ఉండాల్సిందే.
అవును.
అయితే ఇక్కడ ముందు మాట్లాడింది పిఆర్టీ సంఘం ఏప్రిల్ 13నే మాట్లాడి జూన్లోనే, ఎందుకంటే సెలవులలోనే మనం కంప్లీట్ కావాలనే ఉద్దేశంతో ఉండాలని అంత ఏర్పాట్లు ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, సరైన సలహాలు ఇవ్వడం, ఇవన్నీ చేసింది పిఆర్టీ సంఘం.
హ్మ్. రీఓపెన్ వరకు అంత ప్రాసెస్ కావాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక కొంతమంది ఏంటంటే ప్రమోషన్లు కావు కావు అని చెప్పిన వాళ్ళే ఇవాళ మళ్ళా నేనే చేసిన అని చెప్పి సన్మానాలు చేయించుకోవడం, ఇంకా రకరకాల సోషల్ మీడియాను బాగా ఎఫెక్టివ్గా వాడుతుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎంత సోషల్ మీడియా వాడినా ఉపాధ్యాయునికి తెలుసు, ఎందుకంటే ఈ జియో పిఆర్టీయు సహకారంతో వచ్చింది.
లైఫ్ చేసుకోవడం. సరే వాస్తవాలు.
పండిట్ పీఈటీ సంఘాలు ఎంతో కాలంగా పోరాటం చేసినాయి.
హ్మ్.
ఆ సంఘాలకు మద్దతుగా, పండిట్ పీఈటీ సంఘాలకు మద్దతుగా పిఆర్టీయు నిలబడింది. పిఆర్టీయు నిలబడడం వల్లనే గత ప్రభుత్వం జీవో ఇచ్చింది, షెడ్యూల్ ఇచ్చింది. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి చాలా స్వయంగా పర్యవేక్షిస్తూ పదోన్నతులు జరిపించారు.
హ్మ్.
ఇవాళ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇవాళ ట్రాన్స్ఫర్లు జరిగినాయి, ప్రమోషన్స్ అయినాయి అంటే ముఖ్యమంత్రి గారికి తప్పకుండా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అది చొరవ.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.